ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క ఉదయకాలము దేవుని యొక్క ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకుందాం. మన పరిశుద్ధ గ్రంథములను తెరిచి యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఏడవ వచనమును చదువుకుందాం. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరువలేదు. వదకు తేపడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని యొద్ద గొర్రెయు మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరువలేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయన వాక్యము సెలవిస్తూ ఉన్నది కదా, అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరువలేదు. ఎవరి కొరకు? వదకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నోరు తెరవకుండా మౌనముగా ఉన్నాడు. గొర్రె పిల్ల ఏ విధంగా అవును వదకు తేబడినప్పుడు ఆ యొక్క కసాయి వాడి ముందు మౌనముగా ఉంటుందో ఆయన కూడా మౌనముగా ఉన్నాడు. ఆయనను సిలువ వేయమని కేకలు వేశారు. ఆయనను సిలువకు అప్పగించడానికి అవును పిలాతు దగ్గర కూడా ప్రభువు మౌనముగా ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు ఆయన ఈ మౌనము వహించి ఉన్నాడు? ఆయన ఎందుకు నోరు తెరవలేదు అని అంటే మన కొరకే. తండ్రికి ఆజ్ఞాపిస్తే వేల కొలది దూతలను ఆయన పంపిస్తాడు తన కుమారుని నిమిత్తము. కానీ ఆయన ఆ గిన్నెల గిన్నెలోనిది త్రాగడానికి, ఆ చేదును మృంగడానికి, అవును తండ్రి నా ఇష్టము కాదు నీ చిత్తమే సిద్ధించు అని దేవునికి తను తాను అప్పగించుకున్నాడు. శ్రమ పొందడానికి, మౌనము వహించడానికి, దౌర్జన్యము నొందడానికి ఆయనను అపహసించారు, ఆయనను హేళన చేశారు. ఎందుకో తెలుసా? మన కొరకు, మన పాపముల నిమిత్తము తాను సిలువ పైన బలియాగమైన దేవుడుగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ప్రభు యొక్క వాక్యము సెలవిచ్చిన రీతిగా, చదువుకున్న రీతిగా, ప్రభు మనలను దర్శించిన రీతిగా ఈ లోకములో మనము మౌన స్థితిలో ఉండాలి, నోరు తెరవకూడదు. అవును, మన ప్రభు మనకు మాదిరి చూపించాడు. ఆయన ఎక్కడ నోరు తెరవాలో, ఎక్కడ మాట్లాడాలో అక్కడనే ఆయన మాట్లాడిన దేవుడుగా ఉన్నాడు.
అవును, విస్తారమైన మాటలలో దోషముండక మానదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రియ దేవుని బిడ్డ, ఆయన మౌనముగా ఉన్న రీతిగా, అవును, క్షమించుటలో ఒక మాట ఎవరైనా మనలను కోపము కలిగించేలాగా, మనకు బాధను కలిగించేలాగా ఒక మాట మనము వినిన వారంగా ఉంటే దానికి ఎన్నో మాటలు, ఎన్నో దూషణకరమైన మాటలు పలుకుతూ ఉంటాము కదండి. ప్రభు మనకు మాదిరి చూపిస్తూ ఉన్నాడు. కసాయి వాని ముందు గొర్రె ఏ విధంగా మౌనంగా ఉంటుందో, మన కొరకు ఆయన దౌర్జన్యము చేయబడినప్పటికీ, అపహసించినప్పటికీ, హేళన చేసినప్పటికీ ఆయన ఎన్నడూ కూడా కోపముతో చూడలేదు. ఆయన ఎన్నడూ కూడా మరి ఉద్రేకపడలేదు. ఆయన మౌనముగా ఉన్నాడు. ఒక్క మాట కూడా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, పలుకలేదు. ఆయన భరించినాడు, ఓర్చుకున్నాడు, సహించినాడు. మనం కొరకు మన కొరకు క్రయధనము చెల్లించిన దేవుడుగా ఉన్నాడు. ఈ రోజున క్షమించుటలోనూ, ప్రేమించుటలోనూ, ఓర్చుకొనుటలోనూ మాదిరి చూపిన దేవునిని మనము గనపరిచే బిడ్డలంగా ఉండాలి అనంటే, ఆయన మన కొరకు కలువరి శిలువ చేసిన త్యాగమును అవును జ్ఞాపకం చేసుకొని, నిన్ను హింసించే వారి విషయంలో, నిన్ను దూషణ పాలు చేసే వారి విషయంలో, నిన్ను అవమానించే వారి విషయంలో, నిన్ను హేళన చేసే వారి విషయంలో, నీ గాయాన్ని రేపే వారి విషయంలో నీవు కూడా మౌనంగా ఉండమని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలం నీవు క్షమించవలసిన దానివే కానీ తీర్పు తీర్చవలసిన వాడవు కాదు అని ఈ ఉదయకాలం ఆయన వాక్కు ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ నిర్నిమిత్తముగా గాయపరచబడుతూ ఉన్నప్పటికీ, నిర్నిమిత్తముగా నిందించబడుతూ ఉన్నప్పటికీ మీరు ధన్యులు అని ఆయన వాక్యము సెలవిస్తా ఉన్నది. ఈ ఉదయకాలం ఎవరి చేత గాయపరచబడుతున్నప్పటికీ నీ ప్రభువు చూచుచున్న దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డ, లేయా ద్వేషించబడుట చూచిన దేవుడు, యోసేపు చెరసాలలో ఉండుట చూచిన దేవుడు, శారాను జ్ఞాపకం చేసుకున్న దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డ, సంసోనును జ్ఞాపకం చేసుకున్న దేవుడు. అవును, ఎన్నో మార్లు పడిపోయినప్పటికీ ఆయన రక్తము ద్వారా పరిశుద్ధపరచబడి ఆయన చిత్తమును నెరవేర్చుటలో ఈ అంత్య దినాల్లో మన ఆధ్యాత్మిక జీవితాలను శక్తివంతంగా మార్చుకుందాం. ఈ లోకమునకు వేరై ప్రత్యేకముగా పరిశుద్ధ జనాంగముగా, ఆయన సొత్తైన ప్రజలంగా, ఆయనను ఘనపరిచే బిడ్డలంగా, ఆయనను మహిమపరిచే బిడ్డలంగా మనము జీవిద్దాం. మన ప్రభువు నోరు తెరవలేదు. మన ప్రభువు మౌనంగా ఉన్న రీతిగా నిన్ను నిందించే వారి విషయంలో, నిన్ను హేళన చేసే వారి విషయంలో, నిన్ను గాయపరిచే వారి విషయంలో నీవు కూడా మౌనముగా ఉండి ప్రభువుని ఘనపరచు, ప్రభువుని మహిమపరచు, ప్రభువుని హత్తుకో.
ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు ప్రభువా. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా నాయనా, అవును ప్రభువా, నీవు దౌర్జన్యము నొందియు మౌనముగా ఉన్నావు. వదకు తేబడిన గొర్రెపిల్లవలే అవును ప్రభువా, మౌనము వహించిన దేవుడు, నోరు తెరవలేదు నాయన. నిన్ను నిందించి, అపహసించి, గాయపరిచి, హేళన చేసి ఎన్నో దూషణకరమైన మాటలు పలికినప్పటికీ తండ్రి నువ్వు సహించావు. అంతము వరకు సహించిన వాడు ధన్యుడు అంటున్నావు. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న మా జీవితాలలో కూడా అంతము వరకు సహించిన వారమై నిలిచే వారంగా ఉంచు ప్రభువా. కృప చూపించు. నీ బిడ్డల నిర్నిమిత్తముగా హింసించబడుతున్నప్పటికీ, గాయపరచబడుతున్నప్పటికీ, వేదనకు గురవుతున్నప్పటికీ మౌనము వహించుటలో గొప్ప ఆశీర్వాదం ఉన్నది. మౌనము వహించుటలో గొప్ప విడుదల ఉన్నది. అవును ప్రభువా, గొప్ప ఘనత ఉన్నది. అటువంటి ఘనతకు అర్హులుగా నీ బిడ్డలను నిలవబెట్టమని యేసయ్య పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.